హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి మసాలాతో బీన్స్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ చిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తమ్మ స్టైల్లో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూసేద్దాం రండి.
గోకరకాయ ఒలుసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టి వడగట్టాలి. పొయ్యి మీద కడాయి పెట్టేసి కొన్ని పల్లీలు వేంపుకోవాలి. ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక 7-8 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెము పుట్నాల పప్పు వేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వెల్లుల్లి వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వేంపే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే బాగా స్మెల్ వస్తుంటుంది. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. తీసి చల్లార్చి మిక్సీ జార్లో వేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ వేయించుకున్నవన్నీ మిక్సీ చేసి పౌడర్ చేసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. దినుసులు మంచిగా వేగినాక ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ చాలా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఉల్లిపాయ ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్టు చాలా నూనెలో ఫ్రై అయితేనే బాగుంటుంది. అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పసుపు వేసుకోవాలి కొంచెం.
ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నూనెలా కొంచెం ఫ్రై కావాలి. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఒక 5 నిమిషాలు పెట్టేసుకోవాలి. మూత పెట్టేయాలి. మూత తీసుకొని వేయించుకున్న పౌడరు కలుపుకోవాలి. పౌడరు వేసిన తర్వాత మంచిగా అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్లో సన్నగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. అయిపోతుంది. మూత పెట్టేసుకొని.
ఇప్పుడు మూత తీసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి chikkudukaya fry రెడీ అయిపోయినట్టే. రెగ్యులర్గా కాకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.